UP లో ఓటరు జాబితా నుంచి పెండ్లైన మహిళల ఓట్లు గల్లంతవుతున్నాయి. ఇలా దాదాపు డెబ్బై లక్షల మంది మహిళల పేర్లు ఓటరు జాబితాలో లేకపోవటం చర్చనీయాంశంగా మారుతున్నది. ఓటు వేయడానికి వారు అర్హులే అయినప్పటికీ ఓటు జాబితాలో వారి పేర్లు కనిపించడం లేదు. దీంతో సదరు మహిళలు తమ ఓటు హక్కును వినియోగించుకోలేకపోతున్నామని వాపోతున్నారు. పెండ్లైన తర్వాత మహిళలపై పలు ఆంక్షలు వస్తున్నాయి, సమస్యలు ఉంటున్నాయి. అత్తమామలు అనుమతితోనే వారు ఓటరు ఐడీలను పొందాల్సి వస్తుంది. పెండ్లికి ముందు నేను నా సోదరులను ఓటింగ్ అడిగినప్పుడల్లా వారు నాకు పెండ్లి తర్వాత ఓటు వేయాలని చెప్పారు. నాకు పెండ్లయ్యాక అధికారులు మా ఇంటికి స్వయంగా వెళ్లి ఓటరు గుర్తింపు కార్డు ఇస్తారని నా భర్త చెప్పేవాడు. కానీ ఎప్పుడూ అలా జరగలేదు. నా కుటుంబంలో ఓటు వేయాలనే నా కోరికను ఎవరూ సీరియస్గా తీసుకోరు. కానీ ఈ సంవత్సరం ఓటు గురించి నేనే బాధ్యత తీసుకున్నాను. ఓటర్ ఐడి కార్డును ఎలా పొందాలో తెలుసుకున్నాను. జనవరిలో పని నుంచి ఒక రోజు సెలవు తీసుకున్నా. నగరంలోని ఒక ప్రాథమిక పాఠశాలకు వెళ్లి చివరకు దానిని పొందాను అని పశ్చిమ UP కి చెందిన నిర్మల అనే మహిళ ఒకరు తెలిపారు. రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారం UP లో పద్దెనిమిది ఏండ్లు పైబడిన మహిళలు దాదాపు ఏడు పాయింట్ ఏడు కోట్ల మంది ఉన్నారు. అయితే భారత ఎన్నికల సంఘం గణాంకాల ప్రకారం రాష్ట్రంలో కేవలం ఏడు కోట్ల మంది మహిళలు ఓటర్లు మాత్రమే నమోదయ్యారు. అంటే దాదాపు డెబ్బై లక్షల మంది మహిళా ఓటర్ల పేర్లు గయబ్ అయ్యాయి. UP లోని ఒక్కో నియోజకవర్గం నుంచి సగటున ఎనభై ఏడు వేల ఐదు వందల మంది మహిళా ఓటర్లు తమ ఓటు హక్కును కోల్పోతున్నారు. ప్రణయ్ రాయ్ దొరబ్ ఆర్ సోపరివాలా రాసినది వెర్డిక్ట్ అనే పుస్తకంలో మహిళా ఓటర్ల మిస్సింగ్ విషయం కూడా ప్రస్తావించబడింది. పుస్తకం డేటా ప్రకారం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు భారత్ అంతటా రెండు పాయింట్ ఒక కోట్ల మంది మహిళా ఓటర్లు జాబితా నుంచి మిస్ అయ్యారు. ఇందులో UP నుంచి అధికంగా ఉన్నారు. ఆ తర్వాత స్థానాల్లో మహారాష్ట్ర, రాజస్థాన్, బీహార్, మధ్యప్రదేశ్లు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలలో జాతీయ సగటు పరంగా పురుషులు, మహిళా ఓటర్లలో దాదాపు సమాన శాతం పోలింగ్ నమోదు కాగా UP వంటి కొన్ని రాష్ట్రాలు వెనకబడి ఉన్నాయి. UP లో ఓటర్ల సంఖ్య రెండు వేల ఇరవై ఒకటిలో పద్నాలుగు పాయింట్ ఏడు ఒకటి కోట్ల నుంచి పదిహేను పాయింట్ రెండు కోట్లకు పెరిగింది. ఇందులో దాదాపు ఏడు కోట్ల మంది మహిళా ఓటర్లు ఉన్నారు. రెండు వేల ఇరవై రెండులో అప్పటి U P chief electoral officer Ajaru Kumar Shukla మాట్లాడుతూ ఓటర్ల జాబితాల సవరణ సమయంలో మహిళలు పెద్ద సంఖ్యలో నమోదు చేసుకోవడం వల్ల లింగ నిష్పత్తి పదకొండు పాయింట్లు మెరుగుపడుతుందని, నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నాటికి వెయ్యి మంది పురుష ఓటర్లకు ఎనిమిది వందల యాభై ఏడు మంది మహిళలు ఉన్నారని, డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఒకటి నాటికి అది ఎనిమిది వందల అరవై ఎనిమిదికి చేరిందని వివరించారు. నా ఓటరు గుర్తింపు కార్డును నా భర్త పొందాడు. ఒకరోజు నా ఆధార్ కార్డు తీసుకుని దరఖాస్తు చేశాడు. నేను ఏ రాజకీయ పార్టీకి లేదా గుర్తుకు ఓటు వేయాలో అర్థం కావడం లేదు. ఆయన సూచించే పార్టీకే నా ఓటు వేస్తాను అని కవిత అన్నారు. ఓబీసీలు అధికంగా ఉండే UP లోని ఖేరా గ్రామంలో అమత కశ్యప్ మాట్లాడుతూ, ఒక పంచాయతీ సభ్యుడు తన మామగారిని తట్టి లేపిన తర్వాతే తనకు ఓటరు ఐడి కార్డు వచ్చిందని చెప్పారు. ఇక్కడి మహిళలు అత్తమామలు అనుమతించిన తర్వాతే ఓటరు గుర్తింపు కార్డులు పొందడం ఆనవాయితీ. మేము వెళ్లి దానిని ఎలా డిమాండ్ చేస్తాము అని ఆమె వాపోయారు. బాగ్పత్ గ్రామాల్లోని మహిళా ఓటర్లకు మద్యపానం నుంచి మహిళల భద్రత వరకు, సంక్షేమ పథకాల పంపిణీ వరకు అన్ని సమస్యాత్మకంగానే ఉన్నాయని అక్కడ స్థానికులు చెప్తున్నారు. ఖేరాకు చెందిన ఒక ఇంటి పని మనిషి డాలీ కశ్యప్ మాట్లాడుతూ, బాగ్పత్లో అక్రమ మద్యం కారణంగా ఇటీవల నలుగురు మరణించారని చెప్పారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో UP ఎక్సైజ్ ఆదాయంలో ఆల్ టైమ్ హై రికార్డుతో కర్ణాటకను అధిగమించింది. రెండు వేల పదిహేడులో పద్నాలుగు వేల కోట్ల నుంచి నలభై రెండు వేల రెండు వందల యాభై కోట్లకు చేరుకున్నది. మా ప్రాంతంలో మద్యం దుకాణాలు పెరుగుతున్న కారణంగా ఎక్కువ మంది పురుషులు దానికి బానిసలవుతున్నారు. గత ఆరు నెలల్లో నలుగురు వ్యక్తులు మరణించారు. భర్త చనిపోయిన తర్వాత ఇంటి నిర్వహణ భారం భార్యదే, కానీ వచ్చే కొద్దిపాటి సంపాదనతో పిల్లలను ఎలా చదివించగలుగుతాం అని డాలీ ప్రశ్నించారు. మల్కాపూర్లోని ఇటుక బట్టీల వద్ద ఉన్న మహిళలు కొందరు కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి ఆందోళన వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం తమకు ఇంకా అందలేదని మల్కాపూర్ గ్రామస్తులు చెప్పారు. పోలింగ్ రోజున మా గ్రామం నుంచి ఒక ట్రాక్టర్ పోలింగ్ బూత్కు వెళ్తుంది, కానీ అది పురుషులతో నిండి ఉంటుంది. మేము వారితో ఎలా ప్రయాణించగలం? ఇది మమ్మల్ని ఓటు వేయకుండా నిరుత్సాహపరుస్తుందని మహిళా ఓటర్లు వాపోయారు. కాస్పురా గ్రామంలో మహిళలు కనెక్టివిటీ సరిగా లేదని కొందరు మహిళలు ఫిర్యాదు చేశారు. లక్ష్మీ త్యాగి అనే అరవై ఐదేండ్ల వృద్ధుడు మాట్లాడుతూ, గ్రామాన్ని పోలింగ్ స్టేషన్ కు కలిపే రహదారి లేదు అని చెప్పాడు. వైశాలి త్యాగి అనే యువతి మాట్లాడుతూ, ఈ గ్రామంలోని చాలా మంది యువకులలాగే నేను కూడా గ్రాడ్యుయేట్, కానీ రవాణా సౌకర్యం లేకపోవడంతో కెరీర్ను కొనసాగించలేకపోతున్నాం. అలాంటప్పుడు మన చదువు వల్ల ఉపయోగం ఏమిటి? మోడీ ప్రభుత్వం మాలాంటి మహిళల కోసం ఎందుకు రహదారిని నిర్మించలేదు అని సదరు యువతి ప్రశ్నించారు.